చేసి తుత్తి నీలై కింద పడ్డది, ఖండింపబడింది. ఆ తర్వాత స్వామిట ఇంకో గద తయారు చేసి వాడి మీద విసరబోయాడట. ఎందుకని? నీకు గద పోయింది కనుక ఇదిగో ఈ గదను తీసుకొని నాతో పోరాడు అని. వాడు అనుకుంటున్నాడట, నా గద పోతే పోయింది, ఇతనిచ్చిన గద కనుక తీసుకొని నేను పోరాడితే ఆయన ఓట్లతో నేను గెలిచినట్టుగా ఉంటుంది. వాడు వాడే సామాన్యుడా, కాబట్టి ఇన్సల్టింగ్గా ఉంటుంది. ఛే, అతను గద ఇవ్వడం ఏంటి, నేను పోరాడడం ఏంటని. అప్పుడు వాడు త్రిశూలాన్ని, అగ్నితప్తమైనటువంటి త్రిశూలం అట. అంటే ఆ త్రిశూలం వస్తూ ఉంటే చుట్టూ అగ్నులు, భయంకరమైనటువంటి అగ్నులు చెలరేగుతూ ఉన్నాయి. అటువంటి దాన్ని స్వామి మీదకి ప్రయోగం చేశాడు. ఈయన సుదర్శన చక్రంతో దాన్ని ఖండించాడు. వరాహమూర్తి సుదర్శన చక్రంతో ఖండించాడు. అప్పుడు ఏం చేయాలనో తెలియక వాడు ఒక అదృశ్య రూపంలో వచ్చి స్వామిని ఛాతి మీద కొట్టాడట. ఏదో చిన్న దోమ వాలినట్టుగా ఆయనకుంది. వీడు వెంటనే అదృశ్యం అయిపోయాడు. ఎక్కడున్నాడా వీడు? ఎందుకంటే వీడికి మాయలు కూడా తెలుసు కనుక తిరుగుతూ ఉన్నాడట. ఆ పక్క నుంచి వచ్చి కొట్టడం, ఈ పక్క నుంచి వచ్చి కొట్టడం, ఇలా చేస్తూ ఉంటే ఇక లాభం లేదని వాణ్ణి దగ్గరకు రానిచ్చి పట్టుకొని కణత మీద ఒక దెబ్బ కొట్టాడు. వరాహమూర్తి హిరణ్యాక్షుణ్ణి చంపింది అట్లా. కణత మీద ఒక్క దెబ్బ కొట్టాడు. ఎప్పుడైతే కణత మీద దెబ్బ కొట్టాడో, కణత మీద గాలివానకి చెట్లు ఎట్లాగైతే కూలిపోతాయో, ఓ పెద్ద చెట్టు భయంకరమైనటువంటి గాలివాన వచ్చినప్పుడు ఎట్లాగైతే కూలిపోతుందో ఆ విధంగా కూలిపోయాడట వీడు. హిరణ్యాక్షుడు మరణించాడు. అంటే మమకారం అనేది చచ్చింది. మమకారం చావడం అనేది దేని మీద ఆధారపడి ఉంటుంది? Very important. మమకారాన్ని అంత తేలిగ్గా చంపుకోలేం. అందువల్ల భగవద్గీతలో కూడాను రెండే రెండు ప్రధానమైన విషయాలు, కర్మయోగం, జ్ఞానయోగం. మమకారాన్ని పోగొట్టుకోవడానికి కర్మయోగం, అహంకారాన్ని పోగొట్టుకోవడానికి జ్ఞానయోగం. జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగిన. కాబట్టి ఈ రెండు మార్గాలు కర్మ జ్ఞానం అనేటువంటివి. కాబట్టి మొట్టమొదట మమకారం పోవాలి, ఆ తర్వాత అహంకారం పోతుంది. అంతేగాని ముందు అహంకారం పోదు. అహంకారాన్ని పోగొట్టుకోవడం అంత తేలికైనటువంటి పని కాదు. ముందు మమ నాది అనేది పోతే ఆ తర్వాత నేను అనేటువంటిది పోతుంది. గనక ఈ తృతీయ స్కంధంలో మమకారానికి ప్రతిరూపమైనటువంటి హిరణ్యాక్షుడు వధించబడ్డాడు. అహంకారం సప్తమ స్కంధంలో హిరణ్యకశిపుడు వధించబడతాడు. అప్పుడు మీకు నేను అది తెలియజేస్తాను. ఎప్పుడైతే హిరణ్యాక్షుడు వధించబడ్డాడో బ్రహ్మాది దేవతలు, ఇంద్రాది దేవతలంతా కూడా వచ్చి అంతవరకు పైన చేరి చూస్తున్నారట ఎలా జరుగుతుందో వీళ్ళిద్దరి మధ్యని. ఇంతవరకు ఈ అద్భుతమైనటువంటి సన్నివేశాన్ని చూసిన వాళ్ళు ఒక్కసారి క్రిందకి దిగి యజ్ఞవరాహమూర్తికి నమస్కరిస్తూ వరయోగీంద్రులు. వీళ్ళ ప్రార్థన ఎట్లా ఉందంటే, పోతనామాత్యుడు వాణ్ణి చూచి, వాడు అక్కడ చచ్చిపోయి ఉండాడు పడి, హిరణ్యాక్షుడు, వాణ్ణి చూచి వీళ్ళు అనుకుంటూ ఉండారట, ఇంతవరకు వాడు దుర్మార్గుడు దుష్టుడు అన్న వాళ్ళు ఈ క్షణాన్ని అనుకుంటుండారట, వీడి అదృష్టం ఎవరికబ్బా లభ్యమయ్యేది, సిద్ధమైన ఎంత భాగ్యవంతుడో వీడు, ఎంత ధన్యజీవో వీడు అని వాణ్ణి చూస్తూ వరయోగీంద్రులు యోగ మార్గమున నెవ్వానిని మనోవీధి సుస్థిరతన్ సుస్థిరతన్ లింగ శరీర భంగమునకై చింతింతురు, లింగ శరీర భంగమునకై చింతింతురు. ఆ పంకజోదరుడు, ఆ పంకజోదరు పాణ్యాహతి, ఆ పంకజోదరు పాణ్యాహతి తన్ముఖాంబురుహమున్ దర్శించుచున్ చచ్చే, దర్శించుచున్ చచ్చే దుర్భరితోత్తంసుని దైత్యవల్లభుని సౌభాగ్యంబు తానెట్టిదో, దైత్యవల్లభుని సౌభాగ్యంబు తానెట్టిదో. వర యోగేంద్రుడు, వర శ్రేష్టమైనటువంటి శ్రేష్టమైనటువంటి యోగులు ఎవరైతే ఉన్నారో అటువంటి మహానుభావులంతా కూడాను యోగ మార్గంలో చరించి నిరంతరం కూడాను తపస్సును ఆచరించి కఠోరమైనటువంటి తపస్సులను ఆచరించిన తరువాత లింగ శరీరం అంటే సూక్ష్మ శరీరం, అంటే సూక్ష్మ శరీరమే మనకు బంధం, స్థూలం కాదు. కాబట్టి ఆ సూక్ష్మ శరీరాన్ని భంగం చేసుకోవడానికి నిరంతరం కూడాను ఏ భగవంతుని యొక్క ఆశీర్వాదాన్ని పొందడానికి చింతిస్తూ ఉంటారో అటువంటి పంకజోదరు పద్మనాభుడు, పంకజోదరు. కాబట్టి ఆ పద్మనాభుని యొక్క పాణ్యాహతి ఆయన కరకమలంతో వాడు దెబ్బ తిని, ఆయన కొట్టినప్పుడు ఆ దెబ్బ తిని తన్ముఖాంబురహమును తన్ముఖాంబురు ఆ యొక్క ముఖ కమలాన్ని, పద్మనాభుని యొక్క ప్లీజ్ కమలనాభుని యొక్క ఆ ముఖ కమలాన్ని చూస్తూ చచ్చిపోయాడు. భగవంతుడి చేతిలో దెబ్బతిని, యముడి చేతిలో కాకుండా కేవలం భగవంతుని యొక్క ముఖారవిందాన్ని వీక్షిస్తూ చనిపోయాడు అని అంటే, దైత్యవల్లభుని ఈ రాక్షస శ్రేష్ఠుడు ఎవడైతే ఉన్నాడో వీడి సౌభాగ్యంబు ఎటువంటిదో, ఎంత పుణ్యం చేసుకున్నాడో, ఎంత ధన్యజీవో మనకు తెలుసు కదా వీడెవరో, జయ విజయంలో ఒకడని. కాబట్టి ఒకప్పుడు అక్కడ ఉన్నవాడే గనక ఆ పుణ్యమంతా కూడా ఉంది కాబట్టి సనక సనందనాది మహర్షులు శాపం పెట్టినప్పుడు కూడా, అయ్యా మేము శత్రువుగా అయినా సరే నిరంతరం మా బుద్ధిలో హరినామస్మరణమే జరుగుతూ ఉండాలి అని కోరుకున్నటువంటి వాళ్ళు గనక అంత భాగ్యవంతులు కాబట్టి గతంలో భగవంతుని యొక్క చేతిలో మరణించేటువంటి అవకాశం, ఆ దివ్యమైనటువంటి భాగ్యం వీడికి కలిగింది. ఎంత పుణ్యాత్ముడో, ఎంత ధన్యాత్ముడో. చావైతే అందరికీ వస్తుంది కానీ ఇంత మంగళకరమైనటువంటి మరణం ఎవరికి ప్రాప్తిస్తుంది అని మైత్రేయ మహర్షి విదురుడికి చెబుతూ ఉన్నాడు అని శుకుడు పరీక్షితుకు చెబుతున్నటువంటి విషయాన్ని నైమిషారణ్యంలో సూత మహర్షి శౌనకాది మహర్షులకు చెబుతూ ఉన్నాడు.